జోహార్.
సాధిస్తాం మహనీయుల ఆశయాలను, సాధిస్తాం మహనీయుల ఆశయాలను.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
నేటి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న చెల్లెలు నందిని గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం దాదాపు ఉదయం ఆరు గంటల నుండి విద్యార్థులను మమేకం చేసుకుంటూ వాళ్ళందరినీ కూడా రెడీ చేసుకుంటూ ఈ కార్యక్రమానికి తీసుకొచ్చడానికి ప్రయత్నం చేసిన ప్రతి హాస్టల్ లీడర్లకి ప్రత్యేక సామాజిక జైభీములు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి సోషలిస్టు విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిర్వహించేటటువంటి మహనీయుల జయంతి ఉత్సవాల కార్యక్రమానికి పిలువగానే ఇక్కడ వచ్చిన మీరందరూ కూడా సమయాన్ని ఇచ్చి మా కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేకంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ మన ఉపేందర్ సార్ గారికి, డాక్టర్ ఉపేందర్ గారికి, అలాగే అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ గుడిపల్లి రవణ గారికి, అలాగే పీడిఎస్ఓ మాజీ ప్రెసిడెంట్ బడిగడ్డి పరశురాములు అన్న గారికి, అలాగే రియాజ్ అన్న గారికి, అలాగే అరవింద్ అరవింద్ రెడ్డి అన్న గారికి ఇలా ప్రత్యేకంగా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మిత్రులారా, ఈరోజు ఈరోజు మనం ఈ సమాజంలో ఈ నాలుగు గోడల మధ్యలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మన మనసులో కలిగే భావాన్ని, ఆ విషయాలని బయటికి చెప్పుకోగలుగుతున్నామని చెప్పేసి అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో భావ ప్రకటన స్వేచ్ఛ ఇచ్చింది కాబట్టి ఈ రోజు ఇక్కడ మనం మాట్లాడుకొని కూర్చొని మాట్లాడుకోగలుగుతా ఉన్నాం. ఆ యొక్క వ్యక్తపరిచే విషయాన్ని వ్యక్తపరిచే స్వేచ్ఛ కనుక మనకు లేకుంటే ఈ రోజు ఇక్కడ మనం మాట్లాడుకునే వాళ్ళమా అని చెప్పేసి అని కూడా మనం అందరం ఒకసారి ఆలోచించాలి. ఎందుకు చెప్తున్నానంటే మిత్రులారా, ఈ రోజు చాలా మంది ఉన్నారు హైదరాబాద్ నగరానికి వివిధ జిల్లాలకెంచి ఇక్కడ ముప్పై మూడు జిల్లాలకెంచి వచ్చిన విద్యార్థి మిత్రులు ఉన్నారు. ఇక్కడ వాళ్ళందరూ కూడా ఉన్నత చదువుల కోసం ఇక్కడికి రావడం జరిగింది. అంటే నేనేం చెప్పదలుచుకున్నా అంటే మిత్రులారా, చాలా రకాల ప్రసంగాలు జరిగాయి ఇప్పటి వరకు. వాళ్లకు మహనీయుల పైన ఉన్న అవగాహనను చాలా క్షుణ్ణంగా వివరించారు. చెల్లెళ్ళు అయితే వాళ్ళు ప్రొఫెసర్ల లెవెల్ల వాళ్ళు అద్భుతమైన ప్రసంగం చేయడం జరిగింది. అంటే వాళ్ళ గురించి మనము ఒకవైపు తెలుసుకుంటూనే మరోవైపు ఇతరులకు తెలియజేస్తూనే మనము ఏం చేయాలనే అంశాలపైన మనం కాన్సన్ట్రేషన్ చేయవలసిన అవసరం ఉంది మిత్రులారా. ఎందుకని చెప్పేసి అంటే ముప్పై మూడు జిల్లాలకెంచి హైదరాబాద్ కు ఆరు వందల కిలోమీటర్లు ఉన్న ఆదిలాబాదు అడవుల్లోకి వచ్చిన విద్యార్థి మిత్రులు, అక్కడ ఖమ్మం అడవుల్లోకి వచ్చిన విద్యార్థి మిత్రులు కూడా ఇక్కడ ఉన్నారు. మరి ఈ రోజు వరకు మనం ఇక్కడికి రావాలంటే వచ్చి ఇక్కడ చదువుకుంటున్నామని చెప్పేసి అంటే ఆ ప్రాంతంలో సరైన విద్యా వసతులు ఇంకా పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ కాలేదు కాబట్టి మనం ఈ హైదరాబాద్ నగరానికి రావడం జరుగుతుంది.
కొంతమేరకు అక్కడ ఆ యొక్క జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఉన్నాయి. ఆ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఉన్నప్పటికీ కూడా హైదరాబాద్ అని చెప్పేసి అంటే ఈ రాష్ట్ర రాజధాని, భవిష్యత్తులో ఈ దేశానికి కాబోయే రెండో రాజధాని కూడా అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడైతే ఇంకా ఎక్కువ అవకాశాలు ఉంటాయి, విద్యాపరమైన అవకాశాలు అని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. మరి వచ్చిన క్రమంలో మనం చదువుకుంటున్న క్రమంలో మరి మనం సక్రమంగా చదువుకోవాల్సిన కాన్సన్ట్రేషన్ చేస్తున్నామా? మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన కాన్స్టిట్యూషన్ వినియోగించుకుంటున్నామా? పూలే గారు చేసిన మార్గదర్శనంలో మనం నడుచుకుంటున్నామా? సావిత్రిబాయి పూలే త్యాగానికి మనం ప్రతిఫలం చూపిస్తున్నామా అని చెప్పేసి అని కూడా మనం ఈరోజు ఆలోచన చేయాలి. ఎందుకని చెప్పేసి అంటే ఇక్కడ స్త్రీల సంఖ్య ఎక్కువగా ఉంది, స్త్రీలు ఎక్కువ మంది ఇక్కడ పార్టిసిపేట్ చేశారు కాబట్టి ఆ ఇద్దరు మహానుభావురాల గురించి మనం కంపల్సరీ మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఒకరు సావిత్రిబాయి పూలే అయితే రెండోది రమాబాయి అంబేద్కర్ గారు. ఒకరు ఈ దేశంలో మొట్టమొదటిసారి స్త్రీలకు చదువు నేర్పితే ఈ దేశంలో మొట్టమొదటిసారి అవకాశాలు రావాలి అని చెప్పేసి అంటే తన భర్త విదేశాల్లో చదువు చదువుతుంటే కుటుంబాన్ని సాక్రిఫైస్ చేసి అంబేద్కర్ గారికి అన్ని రకాలుగా ఉన్న వ్యక్తి రమాబాయి అంబేద్కర్ గారు. అంటే ఆ ఇద్దరు మహిళలు కనుక తన భర్తలను అర్థం చేసుకోకపోయి ఉంటే ఆ రోజు వాళ్ళు ఈ స్థాయికి వచ్చేవాళ్ళ అని చెప్పేసి అని కూడా మీరందరూ కూడా ఆలోచన చేయాలి మిత్రులారా. ఎందుకంటే మనము ఏదైనా విద్య ద్వారానే మనము రాణించగలుగుతాం. ఆ విద్యను కనుక మనం సరిగ్గా వినియోగించుకున్నట్టయితే రాబోయే రోజుల్లో భవిష్యత్తు తరాలకు మనం ముందుండి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా సోషలిస్టు విద్యార్థి సంఘం అనేది అలాంటి కార్యక్రమాలను, అలాంటి యాక్టివిటీస్ మాత్రమే ప్రోత్సహించడం జరుగుతుంది. ఒకవైపు పోరాటాలకు పోరాటాల వైపు కాన్సన్ట్రేషన్ చేస్తుంది. అంటే మొదటిగా మనం ఒక అంశాన్ని అధికారుల దృష్టి కానీ ప్రభుత్వం దృష్టి కానీ తీసుకోబోయే క్రమంలో ఉద్యమాలు జరగవలసిన సందర్భంలో కూడా జరిగే కార్యక్రమాల్లో కూడా పార్టిసిపేట్ చేస్తాం. అదొకటే కాదు, మన పంటకు మనం ఏదో కొట్లాడుతున్నాం, మనం ఏదో రోడ్డు మీద ధర్నా చేస్తున్నాం, మనం మెమోరాండం ఇస్తున్నాం అని చెప్పేసి అని అక్కడితో వదిలేసి ఆ కార్యక్రమాన్ని స్టేటస్లలో ఫేస్బుక్ లో అప్లోడ్ చేయకుండా మన వంతు మనం ఏం చేయగలుగుతాం, మన వంతు విద్యార్థులకు ఏం చేయగలుగుతాం అనే ఉద్దేశంతో సోషలిస్ట్ విద్యార్థి సంఘం అని చెప్పేసి గతంలో అనేక సామాజిక కార్యక్రమాలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాంటి కార్యక్రమాల గురించి మనం చర్చించుకుంటే ఒక మన ప్రెసెంట్ యువతలో ఒక యొక్క డిజిటల్ మీడియా, ఈ డిజిటల్ మీడియా ద్వారా ఇక అరచేతిలో ప్రపంచాన్ని పెట్టుకొని ఇక్కడికి వెళ్ళి అమెరికా అలా ఏం జరుగుతుందో, అక్కడ మయన్మార్లో వచ్చిన భూకంపం ఎంత, తీవ్రత ఎంత, ఎంత ప్రాణ నష్టం జరిగిందన్న అంశాలు కూడా మనం చాలా క్షుణ్ణంగా మనం పరిశీలిస్తున్నాం ఇక్కడికి వెళ్ళి. కానీ అదే సోషల్ మీడియా ద్వారా ఎంతో మంది విద్యార్థులు అట్రాక్ట్ అయిపోయి జీవితాలను నాశనం చేసుకుంటూ గేమింగ్ యాప్లకు అడాప్ట్ అయిపోయి ఈ యొక్క కొన్ని కొన్ని రకాల గేమ్లకు అడాప్ట్ అయిపోయి కూడా వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటారు. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో ఆల్కహాల్ డ్రింక్ అనే చెప్పేసి అనేది కూడా చాలా ప్రమాదకరంగా మారింది. కాబట్టి యువతలో చైతన్యం చేయాలనే ఉద్దేశంతో యువతలో పెరుగుతున్న హింసా ప్రవృత్తి కారణాలు, పరిణామాలు, పరిష్కారాల అంశం పైన గతంలో ఇదే హాల్లో కూడా సెమినార్ కండక్ట్ చేయడం జరిగింది. అంటే ఇది ఒకటే కార్యక్రమం కాదు, ఒక రోజు మనం ఇరవై నాలుగు గంటల్లో కేవలం ఐదు గంటలు, ఆరు గంటలు, రెండు గంటలు, రెండు నిమిషాలు ప్రసంగం ఇచ్చి వదిలేస్తే ఈ విద్యార్థులు కానీ మనం కానీ మారే అవకాశం తక్కువగా ఉంటుందని చెప్పేసి అని ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ లో డిజిటల్ మీడియాకు దూరంగా ఉంచాలని చెప్పేసి అంటే విద్యార్థులకు చదువును అందుబాటులోకి తీసుకురావాలి, బుక్కులను అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి అని కూడా లాస్ట్ ఇయర్ నవంబర్ ఇరవై తారీఖు నాడు మేము చాదర్ఘట్ట హాస్టల్లో మూడు లక్షల రూపాయలు కేటాయించి కూడా అక్కడ లైబ్రరీ ఏర్పాటు చేయించడం జరిగింది. అంటే ఎందుకు చెప్తున్నా ఈ అంశాలు అని చెప్పేసి అంటే మిత్రులారా, మనము చాలా మంది బాధ్యతగా నడుచుకుంటాం, చాలా మంది బాధ్యతాయుతంగా మలుచుకుంటాం, కానీ మనము వచ్చి చేస్తున్న పని ఎంతమందికి ఉపయోగపడుతుందని చెప్పేసి అని కూడా మనందరం కూడా ఆలోచించుకోవాలి. మీరు చేస్తున్న పని కానీ, మీరు చదువుకున్న చదువు కానీ రాబోయే రోజులలో మీ కుటుంబాలకు, మీ మీ కుటుంబ సభ్యులకు, మీ అన్నలకు, మీ చెల్లెలకు, తమ్ముళ్లకు కూడా అది ఆదర్శ మార్గంగా కావాలి. కానీ హైదరాబాద్ పంపిస్తే మా అమ్మాయి ఇబ్బంది పడి వచ్చింది తిరిగి అని చెప్పేసి అన్న పరిస్థితికి మన తల్లిదండ్రులు ఉండొద్దు అని చెప్పేసి అంటే మనం విద్యను వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. కావాలంటే అలాంటి విద్యలో మనం రాణించినప్పుడే, నిజంగా మన ఉద్యోగ అవకాశాల్లో రాణించినప్పుడే, వ్యాపార అవకాశాల్లో రాణించినప్పుడే నిజమైన డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి కలగ సహకారం అవుతుందని చెప్పేసి నేను ఈ రోజు తెలియజేస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు విగ్రహారాధన చేయమని చెప్పలేదు, పూజలు చేయమని చెప్పలేదు. నేను ఏమన్నా మీరు ఆదర్శంగా తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే నా జీవిత చరిత్ర పెద్ద ఆదర్శం, నా జీవిత చరిత్రను చదవండి, ఈ సమాజంలో మీకు అన్ని విషయాలు తెలుస్తాయని చెప్పేసి నాకు చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. చాలా మంది కూడా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి మిత్రులారా, సమయం తక్కువగా ఉంది కాబట్టి ఇంకా ఇక్కడ వచ్చిన అన్న వాళ్ళు ఇంకా ఇద్దరు రెండు స్పీచ్లు మాత్రమే ఉన్నాయి, రెండు ప్రసంగాలు మాత్రమే ఉన్నాయి, కేవలం ప్రొఫెసర్స్ మాత్రమే మిగిలి ఉన్నారు. కాబట్టి ఇంతటి సమయం వరకు ఆకలేస్తున్నా, దూపేస్తున్నా, చైర్లో నుంచి కదలకుండా పట్టుదలతో కూర్చొని మీరు ఈ విజ ఈ సభను విజయవంతం చేస్తూ రాబోయే రోజులలో కూడా మీరు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అడుగుజాడలో నడుస్తూ మేము కంకణం కట్టుకొని ఉన్నామని చెప్పేసి అని మీ మీ యొక్క సహకారం చూస్తుంటే మాకు అర్థమవుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన చెల్లెకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ నాకు ఇచ్చిన అవకాశానికి ముగిస్తున్నాను. Thank you. జై భీమ్, జై భీమ్.